మహాలక్ష్మి పథకం ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం చేస్తున్న మహిళలెందరికో సుపరిచితమైన పథకం ఇది. నిత్యం లక్షలాది మందిని గమ్యస్థానాలకు చేర్చుతోన్న ఈ పథకం మొదట్లో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంది. కానీ ప్రభుత్వం కృతనిశ్చయం, ఆర్టీసీ సంస్థ సంకల్పంతో విజయవంతంగా కొనసాగుతోంది. అంతేనా, ఓవైపు మహిళలకు ప్రయాణ ఖర్చులు తగ్గిస్తూనే ఆర్టీసీకి ఆదాయం తెచ్చిపెడుతోంది. దీని కింద రెండు వందల కోట్ల జీరో టికెట్లను ఆర్టీసీ జారీ చేయగా తద్వారా మహిళలు ఆరు వేల ఏడు వందల కోట్లు ఆదా అయినట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఇంతటి ఘనత సాధించిన మహాలక్ష్మి పథకం అమలు వెనుక మహిళా మణులే ఉండటం మరో ప్రత్యేకత. వారే Rangareddy regional manager Srilatha, Hyderabad regional manager Sudha Parimala, Secunderabad regional manager Sucharitha. మరి వారు ఈ పథకం అమలుకు ఎలాంటి చర్యలు తీసుకున్నారు? క్షేత్రస్థాయిలో ఎదురైన అడ్డంకులు ఎలా అధిగమించారు? వారి అనుభవాలేంటి అనే విషయాలను వారి మాటల్లోనే తెలుసుకునేలా మూడు రీజియన్ మేనేజర్లతో నేటి ప్రత్యేక ముఖాముఖి.
ప్రయాణం అంటే ఖర్చుతో కూడుకున్నది, ఆర్థికంగా భారమైనది. అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలు ఉచితంగా ప్రయాణం చేయాలని నిర్ణయించింది. అందులో భాగంగానే మహాలక్ష్మి మహిళలకు ఉచిత ప్రయాణాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. సరిగ్గా మహాలక్ష్మి స్కీమ్ అందుబాటులోకి వచ్చిన తర్వాత పద్దెనిమిది నెలలు పూర్తి చేసుకుంది. రెండు వందల కోట్ల రూపాయల జీరో టికెట్లను అధికారులు జారీ చేశారు. తద్వారా ఆరు వేల ఏడు వందల కోట్లు మహిళలు ఆదా చేసుకున్నట్లు ఆర్టీసీ అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ మహాలక్ష్మి స్కీము క్షేత్రస్థాయిలో ఎలా అమలవుతుంది, స్కీమ్ ప్రారంభంలో ఎటువంటి సమస్యలు వచ్చాయి, వాటిని అధికారులు ఏ విధంగా ఎదుర్కొన్నారు, వాటికి సంబంధించినటువంటి అనుభవాలు కావచ్చు, వివరాలు కావచ్చు, మనతో వెల్లడించేందుకు మూడు రీజియన్లకు సంబంధించినటువంటి అధికారులు మనతో ఉన్నారు. హైదరాబాద్, సికింద్రాబాద్, రంగారెడ్డి రీజనల్ మేనేజర్లు మనతో పాటు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ముందుగా Rangareddy regional manager Srilatha madam ఉన్నారు. మేడం, ఈ మహాలక్ష్మి స్కీమ్ అందుబాటులోకి వచ్చిన తర్వాత కేవలం ఆ స్కీమ్ ప్రారంభానికి ముందు నలభై ఎనిమిది గంటల ముందు మాత్రమే మీ ఉన్నత ఉన్నతాధికారులు మీకు ఈ స్కీమ్ గురించి చెప్పారు. ఆ సమయంలో ఆ స్కీమ్ కు సంబంధించి మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, సవాళ్ళు ఏంటి, వాటిని ఎట్లా అధిగమించారు, కండక్టర్లు డ్రైవర్లతో ఎట్లా సమన్వయం చేసుకున్నారు?
హా, నమస్కారం అండి. ఆ, మీరు చెప్పింది వాస్తవమే. చాలా తక్కువ టైం ఇవ్వటం జరిగింది మాకు ఈ స్కీమ్ ఇంప్లిమెంటేషన్ గురించి. కానీ ఇమీడియట్ గా గవర్నమెంట్ ఎప్పుడైతే డెసిషన్ కమ్యూనికేట్ చేసిందో ఎమ్మటే మా వీసెంట్ ఎండి సజ్జనార్ గారు, హెడ్ ఆఫీస్ లో ఉన్న ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్స్ అండ్ ఇమీడియట్ గా ఒక మీటింగ్స్ కన్వీన్ చేసి ఎట్లా వెళ్ళాలి అనేది డిస్కస్ చేసి దాంట్లో సాధక బాధకాలన్నీ డిస్కస్ చేసి డెసిషన్స్ తీసుకున్నారు. సో మేము రీజనల్ మేనేజర్, అప్పుడు నేను వరంగల్లో రీజనల్ మేనేజర్ గా ఉన్నాను. సో ప్రతి డెపోలో డిఎంస్ ని కాన్ఫిడెన్స్ లో తీసుకున్నాము. కింద సూపర్వైజర్స్, ఆ కింద కండక్టర్లు, డ్రైవర్లు మెయిన్ గా వాళ్ళు కాబట్టి సో వీలైనంత ఎక్కువ మందితో మాట్లాడాము. బస్ స్టాండ్స్ లోనే ఉన్నాము మొత్తము, ఎంటైర్ టైం బస్ స్టాండ్ లో స్పెండ్ చేసి వాళ్ళని వచ్చిన వాళ్ళని ఇట్లా మహాలక్ష్మి పథకం కింద ప్రయాణం చేసే ప్రతి ఒక్కరిని మహాలక్ష్ముల్లాగా గౌరవించాలి అని మొదటి నుంచి వాళ్ళకి చెప్పుకుంటూ రావటం జరిగింది. ఫస్ట్ మేము ఎదుర్కొన్న ఛాలెంజ్ వాళ్ళని అంటే ఎట్లా వాళ్ళని అకౌంట్ ఎట్లా చెయ్యాలి, అప్పటికి టికెట్స్ ఎలా ఇవ్వాలి అనేది కూడా డిసైడ్ చేసుకోలేదు. సో షార్టెస్ట్ పాసిబుల్ టైం అంటే ఒక వన్ వీక్ లోపలే జీరో టికెట్స్ కోసం కావాల్సిన సాఫ్ట్వేర్ మా IT department develop చేయడం జరిగింది. సో అప్పటి నుంచి ఎంతమంది ఎక్కారు అనే కౌంట్ ఫస్ట్ చేయటం మొదలు పెట్టిన తర్వాత కండక్టర్స్, డ్రైవర్స్ మీద కొంచెం భారం తగ్గింది. అంతకుముందు టికెటింగ్ ఎట్లా అనే ఒక పెద్ద సమస్య ఉండేది. Fifteenth December two thousand twenty three నుంచి జీరో టికెట్స్ ఇష్యూ చేయటం స్టార్ట్ చేశారు. సో అక్కడి నుంచి పథకం ఇక ఒక లైన్ లో సజావుగా సాగటం మొదలైంది.
ఆపరేషన్స్ లో హైదరాబాద్ రీజియన్ అనేది చాలా కీలకమైనది. ఒక రకంగా ఆర్టీసీకి గుండెకాయ లాంటిది అని చెప్పుకోవచ్చు. ఈ హైదరాబాద్ రీజియన్ ను సుధా పరిమళ మేడం సమన్వయం చేస్తున్నారు. దానికి రీజనల్ మేనేజర్ గా పనిచేస్తున్నారు. మరి పీక్ అవర్స్ లో ఎట్లా ఉంటుంది, ఆ టైంలో ప్రయాణికుల సంఖ్య ఎట్లా ఉంటుంది, ఆక్యుపెన్సీ రేషియో ఎట్లా ఉంటుంది, ఆమెను అడిగి తెలుసుకుందాం. మేడం, ఈ ముఖ్యంగా మీకు ఈ పీక్ అవర్స్ అనేది చాలా కీలకమైనది. ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, ఉద్యోగులు, వ్యాపారస్తులు, విద్యార్థులు ఎక్కువ మంది ప్రయాణిస్తుంటారు. ఆ సమయంలో బస్సుల సంఖ్య ఏమైనా పెంచుతారా, లేదంటే ట్రిప్ల సంఖ్య పెంచుతారా? మొత్తానికి ఆ సమయంలో ప్రయాణించినటువంటి ప్రయాణికులను క్షేమంగా గమ్యస్థానాలకు చేర్చేందుకు మీరు ఎలా సమన్వయం చేస్తారు?
పీక్ అవర్స్ అంటే జనరలీ మనకి పీక్ అవర్స్ అంటే ఎయిట్ థర్టీ నుంచి టెన్ థర్టీ లెవెన్ వరకు పీక్ అవర్స్ ఉంటాయి. అప్పుడే స్టూడెంట్స్, ఎంప్లాయీస్ అందరు కూడా బస్ స్టాప్స్ కి వస్తారు కాబట్టి ఆ టైంలో మేము ఫ్రీక్వెన్సీ ఎక్కువ ట్రిప్స్ ఆపరేట్ చేస్తాము. ఫ్రీక్వెన్సీ తక్కువ ఉంటుంది. అంటే మామూలు టైంలో మేము ten fifteen minutes frequency slack hours లో ఉంటే పీక్ అవర్స్ లో ఫైవ్ మినిట్స్, ఇంకా కొన్ని రూట్స్ లో అయితే టూ మినిట్స్, త్రీ మినిట్స్ లో కూడా బస్సెస్ ఆపరేట్ చేస్తాము. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే పీక్ అవర్స్ లో అందరూ డిపో మేనేజర్స్, డివిజనల్ మేనేజర్స్, నేను యాజ్ రీజనల్ మేనేజర్ కూడా మేము ట్రాఫిక్ జనరేటింగ్ పాయింట్స్ వెళ్ళేసి వి మానిటర్ అనమాట. సో మానిటర్ చేసి ఎప్పటికప్పటికి మేము మానిటర్ సిచ్యువేషన్ మానిటర్ చేసి we also అవసరం ఉన్నప్పుడు ఇంకా ఎక్స్ట్రా బస్సెస్ పంప్ చేసి ఆ ట్రాఫిక్ ని క్లియర్ చేస్తుంటాము. So that is every day affair that we do.
Mahalakshmi scheme వచ్చిన తర్వాత ఆపరేషన్ సంఖ్య ఏమన్నా పెరిగిందా? ఓ ఆక్యుపెన్సీ రేషియో ఎలా ఉంది? అంటే మహాలక్ష్మి స్కీమ్ కు ముందు తర్వాత చూసుకుంటే ప్రయాణికుల సంఖ్య ఎట్లా ఉంది హైదరాబాద్ రీజియన్ లో?
హైదరాబాద్ రీజన్ లో మహాలక్ష్మి స్కీమ్ కంటే ముందు యావరేజ్ గా సిక్స్టీ సిక్స్ ఆక్యుపెన్సీ రేషియో ఉండేది. ఒక ట్వెల్వ్ ల్యాక్ ప్యాసింజర్స్ ట్రావెల్ చేసేవాళ్ళు. మహాలక్ష్మి స్కీమ్ ఇంప్లిమెంట్ అయిన తర్వాత that occupancy ratio has gone up to ninety eight point zero five and uh, every day on an average uh, thirteen lakh passengers are traveling in our buses. Uh, it's it's a huge uh, you know uh, shift in the occupancy ratio and the number of passengers uh, who are traveling in our buses.
Secunderabad regional manager Sucharitha madam ఉన్నారు. ఆమెను అడిగి సికింద్రాబాద్ రీజియన్ సంబంధించినటువంటి డీటెయిల్స్ తెలుసుకుందాం. మేడం, ఇక్కడ నుంచి భిన్న ప్రాంతాలకు చెందిన వాళ్ళు, భిన్న మతాలకు చెందిన వాళ్ళు, వివిధ రాష్ట్రాలకు చెందిన వాళ్ళు కూడా వివిధ ప్రాంతాలకు ప్రయాణిస్తుంటారు. వాళ్ళకు తగ్గట్టుగా మహాలక్ష్మి స్కీమ్ వచ్చిన తర్వాత ప్రయాణికుల సంఖ్య కూడా భారీగా పెరిగింది, ఆక్యుపెన్సీ రేషియో కూడా భారీగా పెరిగింది. దానికి తగ్గట్టుగా మీరు బస్సుల ప్రణాళిక ఎట్లా ప్లాన్ చేసుకుంటున్నారు?
సికింద్రాబాద్ రీజియన్ పరిధిలో దాదాపుగా పదకొండు డిపోలు ఉన్నాయండి. జగద్గిరి గుట్ట కానివ్వండి, కూకట్పల్లి, నిజాంపేట్, బాచుపల్లి, పటాన్చెరు, లింగంపల్లి, అటు మేడ్చల్, ఇటు గచ్చిబౌలి, మాదాపూర్, ఇవన్నీ కూడాను సికింద్రాబాద్ రీజియన్ పరిధిలోకి వస్తాయండి. ఆఫ్టర్ మహాలక్ష్మి మీరు అన్నట్టుగా చాలా ప్రయాణికుల సంఖ్య గణనీయంగా పెరిగింది. ప్రయర్ టు మహాలక్ష్మి రోజుకి ఆరు లక్షల మంది ప్రయాణికులు ట్రావెల్ చేసేవారు సగటున. అలాంటిది ఇప్పుడు దాదాపుగా పదమూడు లక్షల మంది ప్రయాణికులు మా బస్ మా రీజన్ బస్సెస్ లో ప్రయాణం చేయడం జరుగుతుందండి. అయితే ఇంతకు ముందు ఉన్న బస్సెస్ కి అదనంగా ఒక హండ్రెడ్ బస్సెస్ అన్నవి పెంచడం జరిగింది. అండ్ ఇంకొకటి ఏం చేస్తామంటే, ఇంతకు ముందు నాలుగు లక్షల కిలోమీటర్లు తిరిగేవి మా రీజన్ పరిధిలో. మహాలక్ష్మికి రద్దీకి అనుగుణంగా అదనపు ట్రిప్పులు కూడా పెంచడం జరిగింది. అంటే బస్సెస్ తో పాటు ట్రిప్స్ కూడా పెంచడం జరిగింది. దాదాపుగా నాలుగు లక్షల ఇరవై వేల కిలోమీటర్లు, అంటే twenty thousand to twenty five thousand kilometres ప్రతిరోజు అదనంగా పెట్టడం జరుగుతుంది. అలాగే షటిల్ సర్వీసెస్ అన్ని కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అంటే షార్ట్ డిస్టెన్స్ ట్రాఫిక్ ఉంటుంది. కూకట్పల్లి నుంచి జగద్గిరి గుట్ట కావచ్చు, ఈసీఐ నుంచి ఘట్కేసర్ కావచ్చు, అలాగే బాచుపల్లి నుంచి జేఎన్టీయూ కావచ్చు, అలాగే మెట్రో స్టేషన్ నుంచి దిగిన వాళ్ళు ఉంటారు రాయదుర్గ నుంచి గచ్చిబౌలికి, ఇవన్నీ కూడా కనెక్టివిటీ ఇవ్వడం జరిగిందండి. షటిల్ సర్వీసెస్ పీక్ అవర్స్ లో morning and evening metro connectivity ఇస్తూ ఈ ప్రయాణికుల్ని ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది. అంటే పాయింట్స్ లో కూడా మా సూపర్వైజర్స్, మా డిపో మేనేజర్స్ అందరూ కూడా అవైలబుల్ ఉంటారు మార్నింగ్. అండ్ ఇన్ కేస్ రద్దీ ఉంటే, ఇప్పుడు మాకేంటంటే అటు ఘట్కేసర్ కానీ ఇటు మేడ్చల్ కానీ ఇంజనీరింగ్ కాలేజెస్ విపరీతంగా ఉన్నాయి. సో మార్నింగ్ టైం ఏమవుతుందంటే బస్సెస్ సఫిషియెంట్ గా ఉండకపోవచ్చు, కొంత విమర్శలు వస్తాయి. కాబట్టి ఏం చేసామంటే ఆ ఇంపార్టెంట్ ట్రాఫిక్ జనరేటింగ్ పాయింట్స్ లో మా డిపో మేనేజర్స్ ఉంటారు, వాళ్ళు మానిటర్ చేస్తుంటారు. అటు గండి మైసమ్మ కావచ్చు, దుండిగల్ కావచ్చు, చాలా విపరీతంగా స్టూడెంట్స్ రద్దీ ఉంటుంది అనమాట. ఆ సమయంలో ఏం చేస్తామంటే షటిల్స్ ఆపరేట్ చేయడం జరుగుతుంది.
ఇంటర్ ఇమీడియట్ గా ట్రాఫిక్ క్లియరెన్స్ కోసం ట్రిప్స్ వేయడం జరిగింది, షెడ్యూల్స్ వేయడం జరిగింది. సో that ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా వారికి వారి వారి గమ్యస్థానాలకి చేర్చే ప్రయత్నం అయితే చేస్తున్నామండి.
మీ రీజియన్ పరిధిలోనే ప్రధానమైనటువంటి Secunderabad railway station, Cherlapally railway station, దానికి నగరంలోని ప్రయాణికులంతా కూడా భారీగా తరలి వస్తుంటారు, ప్రయాణం చేస్తుంటారు. వాళ్ళకి తగ్గట్టుగా బస్సుల సంఖ్యను ఎట్లా ప్లాన్ చేసుకుంటారు?
అంటే ట్రైన్స్ కి అనుగుణంగా మా షెడ్యూల్స్ ని వేయడం జరిగిందండి. ట్రైన్ డిపార్చర్స్ కానీ ట్రైన్ అరైవల్స్ కానీ తీసుకుని దానికి తగ్గట్టు షెడ్యూల్స్ వేసి ఆ టైంలో ఒక్క ట్రైన్ వచ్చింది అనుకోండి, దాదాపుగా ముప్పై నలభై బస్సులు కావాల్సి వస్తుంది యాక్చువల్ గా. సో ఆ విధంగానే ప్లాన్ చేసి ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా చేస్తున్నాం. ఆ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కనెక్టివిటీ అనేది ఆ, అన్ని ప్రాంతాల నుంచి, అటు పటాన్ చెరువు, ఇటు బోరాబండ, ఇటు జగద్గిరిగుట్ట, ఇటు మేడ్చల్ అన్ని కూడా మార్నింగ్ త్రీ థర్టీకి స్టార్ట్ చేస్తామండి. యాక్చువల్ గా వందే భారత్ ఎక్స్ప్రెస్ ఉంది మార్నింగ్ ఫోర్ థర్టీకి అలాగా. సో తర్వాత ఫైవ్ ఫార్టీకి ఒక వందే భారత్ ఎక్స్ప్రెస్ ఉంది. ఏం చేస్తామంటే morning three thirty three three thirty నుంచి సర్వీసెస్ స్టార్ట్ చేస్తాము ఈ ప్రాంతాల నుంచి. సో that commuters ఎవరైతే ఉన్నారో ఈ ట్రైన్స్ అందుకోవడానికి కానీ వాళ్ళు వాళ్ళు ఈ బస్సెస్ ని వినియోగించుకుంటున్నారు. అలాగే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి జనాలు వెళ్ళడానికి కూడా ఇమీడియట్ గా బస్సెస్ అక్కడ నైట్ అవుట్స్ పెట్టడం జరుగుతుంది. మా కంట్రోలర్స్ ఉంటారు, వాళ్ళు క్లియరెన్స్ చేస్తుంటారు. అలాగే ఇప్పుడు చల్లపల్లి రైల్వే స్టేషన్ కూడా వచ్చిందండి. చల్లపల్లి రైల్వే స్టేషన్ లో కూడా కనెక్టివిటీ పెంచడం జరిగింది. Almost two hundred and eighty trips దాకా మేము కనెక్టివిటీ ఇస్తున్నాం. మళ్ళీ మార్నింగ్ త్రీ త్రీ థర్టీకి చెన్నై ఎక్స్ప్రెస్ వస్తుంది. ఆ చెన్నై ఎక్స్ప్రెస్ మెట్రో డీలక్స్ కానీ, మెట్రో ఎక్స్ప్రెస్ కానీ, సిటీ ఆర్డినరీ కానీ అక్కడ మా సూపర్వైజర్ నైట్ అంతా ఉంటారు. మా buses thirty forty night outs అక్కడ చేయడం జరుగుతుంది. ట్రాఫిక్ క్లియరెన్స్ కోసమే, అంటే ఈ కనెక్టివిటీ కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నామండి. అండ్ ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా చేస్తున్నాం.